తమిళనాడులో మద్రాస్ హైకోర్టు ప్రస్తుతం ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వానికి షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. అదేంటంటే వంగలుదన్ స్టాలిన్ అనే ఒక ప్రచార కార్యక్రమాల్లో ఈ స్టాలిన్ ఫోటోని అలాగే ఆయన పేరునైతే ఉపయోగిస్తున్నారు. దీన్ని సవాల్ చేస్తూ రాజ్యసభ సభ్యుడు అన్నా డిఎంకే పార్టీకి చెందినటువంటి ఎంపీ షణ్ముగం అయితే సవాల్ చేస్తూ హైకోర్టులోనైతే పిటిషన్ దాఖలు చేశారు. బ్రతికున్నటువంటి వ్యక్తే కాకుండా సొంత పార్టీ నేత ఇలాంటి ప్రభుత్వ పథకాల్లో ఏ విధంగా తన ఫోటోని పేరుని ఉపయోగిస్తాడంటూ హైకోర్టులోనైతే పిటిషన్ దాఖలు చేస్తే మద్రాస్ హైకోర్టు అయితే ఇవి ఈ కేసుని విచారించిన తర్వాత ఇక నుంచి ఎప్పుడూ కూడా బ్రతికున్నటువంటి వారి పేర్లు ఉపయోగించడానికి వీల్లేదు, అంతేకాకుండా ప్రభుత్వ పథకాల్లో పారదర్శకత వహించండి, ఎలాంటి వారి పేర్లు పెట్టాలో మీరు నిర్ణయించుకోండి, కానీ బ్రతికున్నటువంటి వారి పేర్లు మాత్రం పెట్టడానికి వీలు లేదంటూ ఒక జీవో అయితే పాస్ చేసింది, ఒక చట్టం కూడా చేసింది. మా యొక్క తీర్పు వల్ల ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టే పథకాలకు కానీ ప్రభుత్వానికి కానీ ఎటువంటి అడ్డంకి కాదని మేము భావిస్తున్నాం. ఒకవేళ దీని మీద మీకు ఎటువంటి అభిప్రాయం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం అలాగే డిఎంకే పార్టీ అధినేత స్టాలిన్ దీని గురించి మాకు వివరణ ఇవ్వాలని కూడా మద్రాస్ హైకోర్టు అయితే కోరింది. కాబట్టి ఇది మంచిదే, ఇదేం పెద్ద విచిత్రమేం కాదు. మొత్తం దేశంలో ప్రతి రాష్ట్రం, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు వాళ్ళ యొక్క పేర్లే, ఉదాహరణకి మన తెలుగులో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళ పేర్లే పెట్టుకుంటారు అన్నమాట. అలాగే తెలంగాణలో కేసీఆర్ పేర్లు, అలాగే కాంగ్రెస్ పేరు అయితే ఇంకా మీరు మీరు చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ నెహ్రూ నుంచి రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ వీళ్ళ పేర్లే ఉంటాయి. అలాగే మిగతా ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ, టీఎంసీ పార్టీ, ఇలా ఎవరికి వారే వాళ్ళ పేర్లే పెట్టుకుంటారు. కనీసం వీళ్ళకి స్వతంత్ర సమరయోధులు కూడా గుర్తుకురారు. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మన పార్టీలది.